హాయ్ అండి, చిక్కుడుకాయ కర్రీ చేసి చూపిస్తా. స్టవ్ ఆన్ చేస్తున్నా, గిన్నె పెడుతున్నా. గిన్నె వేడయింది, ఆయిల్ వేస్తున్నా. తర్వాత పచ్చిమిర్చి, తర్వాత ఉల్లిగడ్డ, రెండు చిన్న ఉల్లిగడ్డలు కట్ చేసిన. ఉల్లిగడ్డ బాగా ఎర్రగా గోలియాలి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి. ఒక స్పూను సాల్ట్, హాఫ్ స్పూను పసుపు, ఒక స్పూను అల్లం పేస్ట్, మనకు మంచిగా గోలాలి. ఇప్పుడు చిక్కుడుకాయ వేస్తున్నా. ఉడకబెట్టకుండా మంచిగా తుంచిన, కడిగిన, వాష్ చేసిన, రెడీ పెట్టుకున్నా, వేస్తున్నా.
వాటర్. ఇట్లా మనం ఒక 10 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. చేస్తాను ఇక ఇట్లా చేస్తాను అట్లా.
పిండిలో పెట్టినావా?
పిండి డబ్బాలో పెట్టిన, మరి ఎట్లా ఆగాలి కదా. అట్టిగా పెడితే ఆగుతలేదు. ఇట్లా మంచిగా గోలాలి. ఇలా కొన్ని ఇత్తులు ఉన్నాయి, కొన్నేమో సట్టలెక్కు ఉన్నది కాయ. దీనిలో వచ్చిన వాటర్ ఇవి. ఇప్పుడు మనము కొంచెం కొత్తిమీర ఆకు వేద్దాం. లాస్ట్ కొంచెం వేద్దాం.
పచ్చిమిరపకాయలు 5 వేసిన, 2 ఉల్లిపాయలు వేసిన, కొంచెం కారం వేస్తున్నా. ధనియా పొడి, ఘాటు ఘాటు ఉన్నది. కారం, ధనియాల పొడి, ఉప్పు, పసుపు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, చిక్కుడుకాయ, కొత్తిమీర ఆకు అన్నీ బాగా గోలాలి. ఇప్పుడు సిమ్లో పెడుతున్నా 10 నిమిషాలు. 10 నిమిషాలు చిన్నగా పెట్టి గోలిచ్చిన ఇంకా దగ్గరకు అవుతుంది. మనం ఇది ఉడకబెట్టకుండా చేసిన కర్రీ చిక్కుడుకాయ కర్రీ. అడుగు అంటుతుంది. ఇట్లా మొత్తం ఫ్రై కావాలి. ఈ వాటర్ అన్నది చిక్కుడుకాయలో ఉన్న దాంతో గోలిస్తుంది. ఇట్లా దగ్గరికి వేసుకోవాలి. కొత్తిమీర ఆకు కొంచెం మనం ఫస్ట్ స్టార్టింగ్ చేసిన కొంచెం. దీనిలో మనం ఎక్కడ కూడా వాటర్ అనేది యాడ్ చేయలేదు. ఈ రకంగా ఉంటుంది. డైరెక్ట్ పోపేసిన చిక్కుడుకాయని. మొన్న ఒకసారి చూపించిన, అది ఉడకబెట్టిన, ఒక చెంబడి నీళ్ళు పోసి ఉడకబెట్టి దగ్గరికి కొన్ని నీళ్ళు ఉండే కానీ వంపి పక్కకు పెట్టి తాలింపు పెట్టిన. అదొక రకం, ఇదొక రకం. మస్తు ఉంటుంది. ఇప్పుడు చిక్కుడుకాయ కర్రీ సూపర్గా ఉంటుంది. కూర మొత్తం రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఈ విధంగానే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి. చిక్కుడుకాయ కర్రీ.
చిక్కుడుకాయ కర్రీ. చిక్కుడుకాయ కర్రీ అన్నం తిందాం. వేడి వేడి ఉంది, అన్నం వేడి ఉంది, కర్రీ వేడి ఉంది. ఇంకా డైరెక్ట్గా చేసిన. మొన్ననేమో ఉడకబెట్టి చేసి ఉంచిన, ఇప్పుడు డైరెక్ట్ పోపు పెట్టి ఉడికించిన. చూద్దాం టేస్ట్ ఎట్లా కుదిరింది. సూపర్ ఉంది, మస్తు టేస్ట్ ఉంది చిక్కుడుకాయ ఫ్రై. మీరు కూడా చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా మా ఛానల్.